ఇంకోటి సార్, మా ఏలూరులో కార్పొరేటర్లు ఆగడాలు ఇంత అంతా కాదు సార్. జుజ్జువరపు రమేష్ అని అరుంధతిపేట కార్పొరేటర్ సార్, అతని పేరు నోట్ చేసుకోండి సార్. ముప్పై నుంచి నలభై ఇల్లులు కబ్జా చేసి, మాకొచ్చిన ఇల్లులు కబ్జా చేసి, ఇది నా ఇల్లు, ఎవడేం పీక్కుంటాడో పీక్కోండి అని అంటే సార్, మూడు సంవత్సరాలు ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగాను సార్. తిరిగితే పరిష్కారం అవ్వలేదు సార్ ఆ సమస్య. గడప గడపకు వచ్చినప్పుడు ఆల్నాని గారికి చెప్తే ఆల్నాని గారు ఏమన్నారో తెలుసా సార్? వాడిని వెంటనే అరెస్ట్ చేసేయండి అన్నారు సార్. అది ఎందుకంటున్నారు? ప్రజలందరూ ఉన్నారు కాబట్టి షోయింగ్ ఇవ్వడానికి అలా అన్నారు సార్. కానీ తర్వాత మళ్ళీ మామూలే సార్, మళ్ళీ వెళ్ళాం ఆ పార్టీ ఆఫీస్ చుట్టూ. మీరు telugudesamparty కార్యకర్తలు కదా, మీ నాన్నగారు ప్రసాద్ గారు తెలుగుదేశంలో తిరుగుతారు కదా, మాకెందుకు మీకెందుకు ఇవ్వాలి, మేము ఇవ్వం, మీ చేతనైన పని చేసుకోండి అన్నారు సార్. అలా మాకు లక్ష రూపాయల దాకా లోన్ కూడా పడ్డాయి సార్. లోన్ పట్టి ఇల్లు కట్టుకున్న దాన్ని తాళం వేసి కబ్జా చేశాడు సార్. మరి అటువంటి కార్పొరేటర్లకి ఈ ఎమ్మెల్యే అండగా ఉంటే ఇలాంటి ఎమ్మెల్యేని మీరు గెలిపిస్తారా? చంటిగారిని గెలిపిస్తారా? ఖచ్చితంగా tdp ని గెలిపిస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది.